బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా అనంత్ భాయ్ పోడ్కాస్ట్లో క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటమ్ థియరీ, సూక్ష్మ జగత్తులో కూడా క్వాంటమ్ నడుస్తూ ఉంది సిద్ధాంతము, స్పేస్ ఆకాశతత్వము కొంచెం వివరించిన వివరణ తెలుసుకున్నాము. దానికి నెక్స్ట్ కంటిన్యూషన్ Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో. మరి మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి సైంటిఫిక్ వీడియోలు ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఇతరులకు కూడా ఈ జ్ఞానం అందించడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో ఈ వీడియోలు వస్తూ ఉంటాయి. ఇంకా టాపిక్లోకి వెళితే జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, మనము స్పేస్లో ఎంత వ్యాక్యూమ్ తీసుకున్నప్పటికీ కూడా ఆ స్పేస్ అంటే శూన్యం అని కాదు, అది ఆకాశతత్వమే, దానిలో కూడా ఆకాశతత్వం ఉంటుంది అని. ఏదైతే ఆకాశతత్వం యొక్క వైబ్రేషన్ ఉంటుందో దానిలో ఎలక్ట్రాన్, ప్రోటాన్ అన్నిటికీ కూడా ఎఫెక్ట్ చేస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్క కణంలో కూడా ఇది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకని వేవ్ నేచర్ అని కూడా దీన్ని అంటూ ఉంటారు. నేచర్ అంటే ప్రకృతి. అయితే సైన్స్ వాళ్ళు ఆకాశతత్వాన్ని అందుకనే అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. దీని యొక్క డిఫెక్టు వాళ్ళు పొందలేకపోతూ ఉన్నారు. వారిపైన దీనిపైన కూడా వారి ప్రభావం ఉంటుంది. దీన్ని స్టడీ చేస్తూ ఉన్నారు. అంటే విజ్ఞానము ఇంతవరకు సైన్సు ఆకాశతత్వాన్ని ఒప్పుకోవటం లేదు, అది శూన్యము, దాంట్లో ఏమీ లేదు పవరు అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది కనపడటం లేదు. పూర్తి స్పేస్ అంతా కూడా ఎంటీగా పడి ఉంది అనుకుంటూ ఉన్నారు. అక్కడ ఎనర్జీ ఉందన్న మాట తెలియటం లేదు. అందుకనే వాళ్ళు ఏదైనా డార్క్ ఎనర్జీ, ఇంకా పోతే డార్క్ మ్యాటర్ అని చెప్పేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆకాశతత్వంలోకి ఇన్స్ట్రుమెంట్ ఏమీ కూడా చేరుకోలేదు. ఎంత దూరం చేరుకోగలుగుతుంది? వీళ్ళు పైకి వెళ్తుంది ఆకాశతత్వం అంటున్నారు, కానీ వాళ్ళు అక్కడికి చేరుకోలేకపోతున్నారు పూర్తి అంతిమం వరకు. అందుకనే కన్ఫ్యూజన్ అవుతూ ఉన్నారు. మ్యాటర్ వేవ్ యొక్క పార్టికల్ అని చెప్తూ ఉన్నారే కానీ సత్యంగా ఇది వాళ్ళు ప్రాక్టికల్గా చూడలేకపోతూ ఉన్నారు. ఇక్కడ రెండు ఎనర్జీలు వేవ్లో ఏమున్నాయి?
అంటే దానికి ఫ్రీడమ్ పార్టికల్స్ ఏంటి, ఎనర్జీ ఒక చోటను ఉన్నా మరి అది వెంటనే కూడా చేంజ్ అవుతూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ రెండు ఎనర్జీలు ఏమీ లేదు ఎలాగా అంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, మనం ఒక హీట్ ఎనర్జీని గురించి ఆలోచించినట్లయితే ఇప్పుడు వేడి చేస్తూ ఉన్నాము నీళ్ళని, అది సాల్విడ్ లాగాను తర్వాత లిక్విడ్ గాను లేదా డైరెక్ట్గా జలం రూపంలోకి అది మారిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏమంటున్నారు, వెప్పర్ అంటే ఒక నీటిని వేడి చేస్తే పైన ఏమో కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి ఆవిరి కనపడుతూ ఉంటుంది. అది కూడా ఎనర్జీనే కదా. ఆవిరే మళ్ళా గడ్డగడితే మంచై, మళ్ళీ అది కరిగితే జలంలాగా అయిపోతూ ఉంటుంది. అందుకనే దీన్ని మరి వాళ్ళు తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎనర్జీ మరి వేపర్ ఫామ్లో నడుస్తూ ఉంది, ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ హీట్ ఎనర్జీ ఒకటి నెగిటివ్ ఫామ్ ఆఫ్ ఎనర్జీ అంటే ఏంటి, నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోతూ ఉంటుందో అది దగ్ధం చేస్తూ ఉంటుంది, అంటే బర్నింగ్ చేస్తూ ఉంటుంది. కానీ మనము ఇక్కడ పాజిటివ్ ఎనర్జీని వేసినట్లయితే ఆ ఎనర్జీ ప్రతి ఒక్క కణంలో ఉన్నటువంటి ఎనర్జీని రిలీజ్ చేసి ఫైనలీ ఒక వాయుతత్వంలాగా కన్వర్ట్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే కంఫర్టబుల్గా ఇంకా చెప్పాలి అంటే ఏదైతే మనము దగ్ధం మంట పెట్టి కాలుస్తూ ఉన్నామో, అవాయిడ్ చేస్తూ ఉంటామో, అది ఆవిరి కింద వెళ్ళిపోతుంది. దీన్ని చాలా వాళ్ళు రీసెర్చ్ చేయాల్సి వస్తుంది. సైన్స్ వాళ్ళు కొన్ని ఎక్స్పెరిమెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్లకు ఇది ఇంకా అర్థం కావటం లేదు. అంటే సైన్స్ వాళ్ళకి ఈ స్టేజ్ ఇంకా రాలేదు అని బాపూజీ కూడా చాలాసార్లు చెప్పారు. అంటే వీళ్ళ దగ్గర తత్వాల జ్ఞానమే ఉంది, అది కూడా పూర్తి తత్వం గురించి తెలుసుకోవటంలా ఎలిమెంట్స్ వరకు వచ్చారు. అదే మన వేద శాస్త్రాల్లో దీని గురించి కూడా తత్వాల గురించి చెప్పడం జరిగింది. కానీ సైంటిస్టులు అర్ధనాస్తికులుగా ఉంటూ వేదశాస్త్రాలను ఒప్పుకోరు, ఆధ్యాత్మికానికి ఒప్పుకోరు. వాళ్ళ మైండ్ అంతవరకు డెవలప్ కాలేదు. అంటే ఈ వస్తువులు ఏం చెప్తున్నాయి అంటే వాళ్ళు రీసెర్చ్కి అందనిది వాళ్ళు ఒప్పుకోరు కదా. అందుకని చాలా లోతైనటువంటి విషయం ఇది. దీని పై పైన చూసినా కూడా వాళ్ళకి ఏమీ అర్థం కాదు. మనము ఇప్పుడు ఏదైతే బాపూజీ జ్ఞానం వింటూ ఉంటే మనకన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. ఎందుకంటే హయ్యెస్ట్ నాలెడ్జ్ ఇది, హయ్యర్ డైమెన్షన్ల గురించి ఐడియాలు మనకు బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. మరి ఇంకా ఈ వస్తువు పైన ఏదైతే మరి రీసెర్చ్ ఉండదో, దానిపైన రాయబడి ఉంది ఏదైతే ఆకాశతత్వము అని. ఆకాశతత్వం కూడా ఒక వైబ్రేషను. దీని యొక్క స్పీడు ఏదైతే అగ్నితత్వం యొక్క స్పీడు ఉందో దానికంటే కూడా ఎక్కువగా ఉంటుంది. ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ పవరు అదే అగ్నితత్వము. దీని స్పీడు లైట్ యొక్క స్పీడు తోటి కంపేర్ చేసినట్లయితే, అంటే పోల్చినట్లయితే ప్రతి ఒక్క వస్తువు ఒక సైన్సు ఈనాడు ఈ స్టేజ్లో చేరుకుంటూ ఉంటుంది. ఇక ముందుకు వెళ్ళినట్లయితే మనకు కొంచెం మరి క్వాంటమ్ మెకానిక్స్ అంటే ఫిజిక్స్ గురించి మనం ఆలోచించినట్లయితే డీటెయిల్గా కూడా ఇంకా మనకు అర్థమవుతుంది. ఎలా చెప్పాలి అంటే బేసికలీ ఏమిటి క్వాంటమ్ ఫిజిక్స్ అంటే మనము చాలాసార్లు చెప్పుకున్నాము. ఫిజిక్స్ అంటే స్థూలమైంది, కనిపించేది. ఒక ఫిజిక్స్ ఒరిజినల్ యొక్క అర్థం ఏంటంటే భౌతిక నియమానుసారంగా అది ఒక నియమం పద్ధతి ప్రకారంగా నేచర్లోకి ఉంటుంది, అంతా కూడా యాక్టివ్ అవుతూ ఉంటుంది. మనము స్థూలంగా ఒక నియమం ఉన్నది. ఇలాగా క్వాంటమ్ ఫిజిక్స్ అంటే సూక్ష్మ జగత్తు యొక్క నియమము. దీన్ని అర్థం చేసుకోవటానికి ఏదైతే నియమము ఉన్నదో క్వాంటమ్ ఫిజిక్స్ అని చెప్తూ ఉన్నామో అది మెకానిక్స్, క్వాంటమ్ మెకానిక్ అంటే కూడా ఊర్జ అని చెప్తూ ఉన్నాం. ఊర్జ అంటే ఎనర్జీ, ఒక పవరు అని దీనికి మనం ఆ మాట చెప్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక వర్డ్ ఇది. ఆత్మ యొక్క ఊర్జ, తత్వం యొక్క ఊర్జ, వస్తువులకి ఊర్జ అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మెకానిక్ గురించి మనం మాట్లాడినట్టయితే ఒక ఛాంబర్లో చైర్ లోపల అనగా ఒక బాక్స్ని తయారు చేసి ఆ బాక్స్ లోపల కొంత గ్యాస్ ఉంచామనుకోండి. ఆ గ్యాస్ని మనం హీట్ చేస్తూ ఉన్నప్పుడు అది హీట్ అయిన తర్వాత ఏమవుతుంది, గ్యాస్ లోపల ఉన్నటువంటి యాటమ్స్ యొక్క మాలిక్యూల్స్ విభాగాలుగా డివైడ్ అయిపోతుంది. వైబ్రేషను పెరుగుతూ ఉంటుంది. ఒక స్పేస్లో ఉంచాం కనుక దాని యొక్క ఊర్జ దాని స్పేస్ చుట్టూ ఇస్తూ ఉంటుంది. దీని తర్వాత ఎప్పుడైతే ఇంకా ఎక్కువ పవరు జరుగుతుందో యాటమ్ బయటికి ఫ్లో కూడా అయిపోతూ ఉంటుంది. మనం దాన్ని స్పేస్లోకి చేంజ్ అయ్యింది, కంఫ్రైడ్ అయింది అని చెప్పచ్చు.
స్పేసు బయటికి వెళ్ళలేదు, కానీ లోపల లోపలే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, వైబ్రేట్ అవుతూ ఉంటుంది. అంటే ఛాంబర్ లోపల వైబ్రేట్ అయినది, అప్పుడు దాని యొక్క విషయము పవరు మనకు అర్థమవుతుంది. చైర్ అంటే ఏమిటి అంటే ఒక ఛాంబర్ లోపల ప్రవేశం ఒకదాన్ని పెట్టటము. అయితే ఏదైతే జోరు జోరుగా హై వెలాసిటీలో స్ట్రైక్ చేసినట్లయితే ఆ వెలాసిటీలో ఎప్పుడైతే చేంబర్ స్ట్రైక్ చేస్తూ ఉంటుందో అది పైన ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. అప్పుడు విజ్ఞానం యొక్క స్టడీ అవుతూ ఉంటే యాటమ్స్ యొక్క ఎనర్జీ, మనం ఏదైతే యాటమ్స్కి ఎనర్జీ ఇస్తూ ఉన్నామో దాని స్పీడ్లో మూమెంట్ అనేది వస్తుంది. పొజిషన్ ఎలా చేంజ్ అవుతుంది, సరౌండింగ్ ఎలా యాక్టివేషన్ అవుతూ ఉంటుంది, ఎలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అనేది ప్రతి ఒక్క వస్తువు గురించి మనం మాట్లాడవచ్చు. ఇదే క్వాంటమ్ మెకానిక్ అని మెకానిజం అని అన్న ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇంకా సైంటిఫిక్గా కూడా ఈ క్వాంటమ్ మెకానిక్స్ మాట్లాడాలంటే ప్రొబేబిలిటీ పైన పనిచేస్తూ ఉంటుంది. మనము దీన్ని స్థూల ప్రపంచంలో స్థూలమైన మాట వర్డింగ్లో చెప్పాలి అంటే ఒక బంతిని మనం విసిరేసామనుకోండి, ఆ బంతి విసిరేసిన వైపు మనం చూస్తూ ఉంటాము, దాన్ని తాకుతూ ఉంటుంది. మళ్ళా ఎక్కడికైతే అది వెళ్తుందో గోల్ వరకు మనం వేస్తూ ఉంటాము, అంత దూరం వరకు వెళ్తుంది. అప్పుడు మళ్ళీ తిరిగి కూడా కింద పడటం, పక్కకు తొలగటం జరుగుతుంది. ఏదైతే ఎలక్ట్రాన్ అండ్ ప్రోటాన్స్ ఉన్నాయో, యాటమ్స్ ఉన్నాయో, వెలాసిటీ అని ఏదైతే ఉందో దాన్ని మనం కొలమానం చేయలేము, అంటే కొలవలేము, చూడగలుగుతూ ఉంటాము, కేవలం అనుభవాన్ని పొందుతూ ఉంటాము. అందుకనే ఇది ఒబేబిలిటీ అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ లభించేది ఏంటి అంటే పొజిషన్లో ఉంటుంది. ఈ పొజిషన్లో ఒబాలిటీ 10 ఉంటుంది, 50 వరకు ఉండొచ్చు అని దీని యొక్క స్టడీలో బయటకు తెలిసింది. అందుకనే మనం మాట్లాడుతున్నాం క్వాంటమ్ ఫిజిక్స్, క్వాంటంమెకానిక్స్ అని. కానీ ఇది స్థూలమైన వస్తువులు, ఏది కూడా ఎక్స్పెరిమెంటు మనము చేస్తున్న దాన్ని గురించి అర్థం చేసుకోలేరు. క్వాలిఫికేషన్ ఏది ఉంటుంది? ఫిజిక్స్, భౌతిక ప్రాపర్ భౌతిక విజ్ఞానము. క్వాంటమ్ అంటేనే స్థూల కణము యొక్క పొజిషను, మెషిన్ యొక్క వెలిసిటీ, పొజిషన్ అనేది కూడా ఉంటుంది. ఇది మేజర్ విషయం ఆలోచించినట్లయితే క్వాంటమ్ మెకానిక్స్ ఇదైతే సైన్స్ సంబంధించినది. కానీ మనము ఆధ్యాత్మికంగా లెక్కతోటి ఆలోచించినట్లయితే ఊర్జ అని కూడా అంటూ ఉంటారు. క్వాంటమ్ మెకానిక్ లేక క్వాంటమ్ ఫిజిక్స్ మనం దేన్నైతే చూస్తూ ఉన్నామో సింపుల్గా మాట్లాడినట్లయితే సూక్ష్మ జగత్తు ఇందులో అనేది ఏమీ లేదు. మనము చూస్తే మూడు తత్వాలు ఏది కూడా మనము సూక్ష్మ జగత్తులోవి మనం చూడలేము. సూక్ష్మ జగత్తు యొక్క విషయము అంటే ఆకాశము, వాయువు, అగ్ని, ఇవన్నీ కూడా క్వాంటం వరల్డ్లోనే మనకు ఉన్నాయనే అర్థమవుతుంది. ఇక్కడైతే మూమెంట్ అనేది కనిపిస్తుంది, దాని ఎనర్జీ పనిచేస్తుందని మనకు అర్థమవుతూ ఉంటుంది. కానీ మనం అందుకనే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు భూత ప్రేత ఆత్మలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ మన కంటికి కనిపించవు, కానీ ఒక్కోసారి వైబ్రేషన్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇది క్వాంటం వరల్డ్లో ఉంటూ ఉంటాయి, అంటే మూడు తత్వాల్లో ఉంటాయి, పూర్తిగా అది పనిచేస్తూనే ఉంటాయి. వాయుతత్వము అగ్నితత్వమే లోనే అవి పనిచేస్తూ ఉంటాయి, దాని యొక్క ఊర్జ ఫ్లో అవుతూ ఉంటుంది. అందుకనే స్థూలంగా ఉన్నప్పటికీ మనము వాటి యొక్క స్పీడుని పొందలేము. ఈరోజు సైన్స్ వాళ్ళు కూడా ప్రూఫ్ని ఇవ్వలేక పోతూ ఉన్నారు. భూతాలు ప్రేతాలు ఒక ప్రూఫ్ వాళ్ళకు అందటం లేదు. అందుకనే దేని లోపల ఇవన్నీ ఉన్నాయి అంటే ఆకాశతత్వంలో ఉన్నాయి. వాయుతత్వము కూడా ఉన్నా వాళ్ళు స్టడీ చేయలేకపోతున్నారు. కేవలం మరి రేడియేషను ఆ యొక్క డిఫెక్టు అని అప్పుడప్పుడు వాళ్ళు సాధనాల్లో ఏదో కనపడుతూ ఉంటుంది, అది చెప్తూ ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ మరి రేడియేషన్ను కూడా డిఫెక్ట్ చేసేటువంటి సాధనాలు అంటే రేడియేషన్ని కూడా కొలిసేటువంటి సాధనాలు ఉన్నాయి, కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్ అనే ఒక చిన్న ఫ్రీక్వెన్సీని ఇంతవరకు వాళ్ళకి స్టడీ చేశారు. అది కూడా క్వాంటమ్ వరల్డ్ అనే చెప్పాలి, అది కూడా వర్డే, అది కూడా క్వాంటమ్ వర్డే. సైన్స్ పూర్తిగా అర్థం చేసుకోలేకపోతుంది ఆధ్యాత్మికాన్ని, స్పేస్ని. సైన్స్ యొక్క ప్రొబాలిటీ యాంగిల్ నుండి చూసినట్లయితే కూడా మనము ఈ రోజు వరకు ఎంతవరకు అయితే స్టడీ చేశామో అది ఏదైతే మరి సైంటిస్టులు చెప్తున్న వరకు కూడా చేరుకోవటం సాధ్యము అనేది అవుతుందా? క్వాంటమ్ ఫిజిక్స్ అంటే కేవలం మనం మాటను మాత్రమే ఉపయోగిస్తూ ఉన్నాం. యాటమ్ లోపల ఎలక్ట్రాన్స్ దాని యొక్క ఆర్బిట్ కలిస్తేనే ప్రొబాలిటీ అనేది కేవలం 10 నుండి 10 లేక 90 వరకు కూడా అని చెప్తూ ఉన్నారు. 100% అని కూడా వాళ్ళు చెప్పలేకపోతూ ఉన్నారు. క్వాంటమ్ మిస్ ప్రొబాలిటీ దీనిలో ప్రతి ఒక్క వస్తువును ఫామ్ రూపంలోకి అది మారుస్తూ ఉంటుంది. అయితే ఆ వస్తువు ఏ ఫామ్లో ఉంటుందో అని ఫిక్స్ అనేది వాళ్ళు చెప్పలేరు. ఫిక్స్ ఎప్పుడు అవుతుంది అంటే సాలిడ్ ఫామ్లో ఉన్నప్పుడు. ఎప్పుడైతే అది ఒక శరీరం లాగా రూపంలాగా తయారవుతుందో, శరీరం తయారవటానికి ముందు ప్రతి ఒక్క వస్తువు కూడా వెబ్ ఫామ్లో ఉంటూ ఉంటుంది. దీన్నే క్వాంటమ్ ఫిజిక్స్గా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఫిజిక్స్ అంటే ఇక్కడ స్థూలమైనటువంటి రూపము, వస్తువులు, మెటలు, దీనికి సంబంధించినటువంటి ఫిజిక్స్. అయితే ఇంకా ముందు మనం వెళ్ళినట్లయితే ఏదైతే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అని ఎలాగా ఒక అణువు లోపల ఉన్నాయో ఇవన్నీ వేవ్ పార్టికల్స్గా వేరు వేరు పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఈ చాంబర్ లోపల సీదా పూర్తిగా ఈ కార్యక్రమం ఎలా పనిచేస్తుంది అనేది వాళ్ళు ఆలోచన చేస్తూ చేస్తూ కొన్ని రిజల్ట్ని బయట పెడుతూ ఉన్నారు. కొంత రిజల్ట్ని చాలా ఇంపార్టెంట్గా ఉన్నదే ఫ్రీ will అనేది కాన్సెప్ట్. ఇక్కడ ఫ్రీ will మన యొక్క ఆధ్యాత్మికం యొక్క కాన్సెప్ట్గా వస్తుంది. ఫ్రీ will science ఇప్పటి వరకు కూడా దాన్ని గుర్తించను లేదు. ఇప్పుడు క్వాంటమ్ వర్డ్ ఎప్పుడైతే మనము చెప్పుకుంటూ ఉన్నామో దీని యొక్క అర్థము సూక్ష్మ తత్వము. సూక్ష్మతత్వము అంటే ఊర్జ. ఇది మన యొక్క ఏదైతే శరీరంలోనూ మన శరీరంలోనూ ఎనలైజ్ చేస్తూ ఉంటూ ఉంటాము. మన లోపల స్థూల శరీరము ఏదైతే కనిపిస్తూ ఉందో మనకి, ఈ స్థూల శరీరమే ఫిజికల్ బాడీ అని మనం చెప్తూ ఉన్నాము. ఫిజికల్ బాడీ లోపల ఏదైతే సూక్ష్మ మరి తత్వము, సూక్ష్మమైనటువంటి మెటబాలిజం ఉన్నదో, మరి శరీరానికి సంబంధించినటువంటి అణువులు, కణాలు మరి ఏవైతే ఉన్నాయో వైబ్రేషను, ఊర్జ, అది అంతా కూడా ఫిజిక్స్కి లెక్కతోటి అది కూడా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం నడుస్తూ ఉన్నాం, పరుగులు తీస్తూ ఉన్నాం, తింటూ ఉన్నాము అంటే మన శరీరం యాక్టివిటీ ఈ శరీరము ద్వారా, కర్మేంద్రియాల ద్వారా అది మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక డెఫినెట్గా మనకు తెలిసేది మనం తింటూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాము, ఈ స్పీడ్ నడుస్తూ ఉన్నాము అని. ఈరోజు ఇక్కడ ఉన్నాము, రేపు అక్కడ. అంటే నా శరీరం ఏదైతే ఉన్నదో ఆ శరీరము డెఫినెట్గా అక్కడికి చేరుకుంటుంది. నా యొక్క పొజిషన్ చాలా ఫిక్స్ అయిపోయింది అని. కానీ ఎప్పుడైతే శరీరం లోపల మనం విషయం మాట్లాడుకుంటూ ఉన్నామో అది యాటమ్స్ లోపల ఏం మార్పులు జరుగుతున్నాయి, దాని లోపల అగ్నితత్వమా, వాయుతత్వమా, ఆకాశతత్వమా, ఏది పనిచేస్తుంది, ఏది డిఫెక్ట్ అవుతుంది అనేది తెలియదు. ఈ డిఫరెంట్ వాళ్ళకు మనము గమనించలేము. పని అయితే నడుస్తూ ఉంది, సూక్ష్మ శరీరం నడుస్తుంది, స్థూల శరీరం నడుస్తుంది. ఇది ఒక నియమంగా పెట్టుకున్నాము. కాబట్టి నేను చెప్పేది ఏమిటి అంటే, అన్నయ్య అంటున్నారు, మన మనసు ఏదైతే చేంజ్ అయిపోతూ ఉందో, అంటే నేను ఖుషీగా ఉన్నాను, కాసేపటి తర్వాత మళ్ళా నా మనసు వేరే వైపుకు వెళ్ళింది అంటే దుఃఖీగా ఉన్నాను అనుకుంటాము. సడన్గా ఈ యొక్క చేంజ్ అనేది క్వాంటమ్ వర్డ్ అన్నమాట ఇది. ఎందుకంటే ఎటామిక్ లెవెల్లో ప్రతి ఒక్కటి పనిచేస్తూ ఉంది కాబట్టి ఫీలింగ్స్ రూపాంతరము చెందుతూ ఉంటాయి, దానివల్ల అనుభవం అనేది ఉంటుంది అని అంటున్నారు. దీని యొక్క కంటిన్యూషను మనము నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. ఇంకా దీని వివరాలు ఏం చెప్తారో, ఏదైనా సైన్స్ విషయం కనుక కొంచెం అర్థం అవ్వటానికి కష్టంగా ఉండొచ్చు. ఒకటికి 2 సార్లు 3 సార్లు వింటూ ఉంటే సైంటిఫిక్గా ఆధ్యాత్మికము, మన శరీరం లోపల ఉన్నటువంటి మార్పులు, ఇది సూక్ష్మంగా మరి సైన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఉజ్జ, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేయవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.